Matanga Maharshi. Matanga Maharshi ప్రసిద్ధ లక్షణకర్త. వేద వేదాంత దర్శనంలో ప్రముఖ మహర్షులలో ఒకరు. వేద వేదాంత సాహిత్యం అధ్యయనం చేస్తూ వ్యక్తిగత అనుభవాలను ఉపయోగించి వేద వేదాంతంలో సందర్శనాత్మక భావనను ప్రతిపాదించారు. మతంగ మహర్షి ముందుగా ఒక పుష్కర ద్వీపంలో గృహస్థుడు. ఆగమనం చేసిన కథ ద్వారా ప్రసిద్ధి కలిగి ఉన్నవారు. అది కాకాపురాణంలో కూడా ఉంది. మతంగ మహర్షి గ్రంథములు బృహద్దేశి, శృతి నిర్ణయం, స్వర నిర్ణయం, మూర్ఛన, తానములు, జాతులు, రాగ లక్షణాలు, భాష లక్షణాలు బృహద్దేశీలో అధ్యాయాలు. ఈయన రాగాలకు నిర్వచనం ఇచ్చారు. స్వరవర్ణ విశేషణ ధ్వని భేదేన వా పునః రాజ్యతే ఏనాః కశ్చిత్ సరాగాః సమ్మతం సతాం యోనో ధ్వని విశేషస్తు స్వరవర్ణ విశేషితః రజనో జన చిత్తానాం సచరాగ ఉదాహృత బృహద్దేశి. ఈ రాగాలు మార్గ పద్ధతికి భిన్నాలు, దేశ వ్యవహార నిషిద్ధాలు. ప్రాచీన గ్రంథాలలో గ్రామములని జాతులని వ్యవహారం ఉంటుంది. దేశ వ్యవహారముల నుండి రాగాలను పరిపూర్ణ స్వరూపాలతో తొలిసారిగా శాస్త్రంలో చొప్పించిన వాడు మతంగుడు. అదీ కాకుండా ఆ రాగాలలో కొన్ని జనక రాగములని, వాటి నుండి అంతర్భాష రాగాలు పుట్టాయని చెప్పాడాయన. సౌరాష్ట్ర, గుర్జరి, ఆంధ్ర, షడజ్యోతిత్య, గాంధారోదిత్య, సౌవీర, అభేరి రాగాలలో చాలా వరకు ఆయా దేశాలకు సంబంధించిన పేర్లను కలిగి ఉండటం చూస్తే ఆనాడు దేశంలో జనానీకంలో వ్యవహారంలో ఉన్న రాగాలను మతంగుడు క్రోడీకరించి తనకు ముందున్న గ్రామజాతి పద్ధతిలో సమన్వయం చేసుకుంటూ రాగలక్షణములను ప్రత్యేక పద్ధతిలో శాసించి తరువాత లక్షణకర్తలకు మార్గదర్శకుడైనాడని తెలుస్తున్నది. మతంగుడు ప్రబంధాధ్యాయంలో ముఖ్య గేయ రచనలు ఇవి. మతంగ మహర్షి ఒక ప్రాచీన భారతీయ గణిత శాస్త్రజ్ఞుడు మరియు గురువు. మహర్షి మానవ కంటి శాస్త్రవేత్త అయినా అతని గణిత పరిజ్ఞానం మాత్రమే కాదు, వేదికల సామాజిక సమస్యలకు కూడా అద్దంగా ఉపాధ్యాయునిగా ఉండేవారు.
మతంగ మహర్షి అతని కాలంలో రచించిన గ్రంథాలు ఇవే. మతంగలీయం. ఇది భారతీయ గణిత శాస్త్రంలో సౌరమండలాల ప్రశ్నలను పరిష్కరించడంలో ఉపయోగపడేది. ఇది సౌరమండలాల స్వల్ప సమయంలో అందరికీ పూర్తి సమాధానాలు అందిస్తుంది. కందాఖ్య ప్రబంధం భారతీయ దర్శన శాస్త్రంలో ఒక ప్రముఖ ప్రబంధం. ఇది భారతీయ వ్యాకరణ శాస్త్రంలో అత్యంత ప్రముఖ గ్రంథాలలో ఒకటి. ఇది ఒక ప్రాచీన గ్రంథమును ఆధారంగా తీవ్రతగా విశ్లేషించి వివరణలు నివేదించేది. కందాఖ్య ప్రబంధం లాలిత త్రిశతి గ్రంథంలో ప్రథమ భాగమును కలిగి ఉంటుంది. ఇది వాస్తవంగా ఒక సంక్షిప్త వైదిక విధానమును వివరించే ఒక సూక్తం మరియు ఆ సూక్తంలో ఉపయోగించనున్న మంత్రాల స్వరూపాన్ని వివరిస్తుంది. ఇది కందాఖ్య ఉపనిషత్తులోని ఒక సంస్కృత పాఠమును వివరిస్తుంది. వృత్త ప్రబంధము. వృత్త ప్రబంధం ఒక ప్రాచీన భారతీయ గణిత గ్రంథంలో ఉన్న ఒక అధ్యాయం. ఇది గణిత శాస్త్రంలో చాలా ప్రముఖమైన సూత్రాల స్థానం పొందిన ప్రాచీన గ్రంథం. వృత్తము అనేది వృత్తాకార ఆకార కలిగిన ఓ ఆయామము. గణితంలో వృత్తము మరియు అది ఉండిన పరిమాణము పరికల్పనకు ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఈ ప్రబంధ వృత్త ప్రాకారము కలిగిన వ్యూహాలు, వ్యాసాలు, రేఖాచారాలు మరియు వృత్త సంఖ్యల మీద చెప్పబడిన అభ్యాసాలపై వివరణ అందిస్తుంది. ఇందులో అనేక సూత్రాలు ఉన్నవి, విస్తృత ఉదాహరణలు కూడా. గద్య ప్రబంధము. గద్య ప్రబంధం ఒక కథానాటక రూపంలో ఉన్న సుందర లేఖనము. ఇది ఒక సంపూర్ణ సాంద్రత కలిగిన లేఖనం, అనుకరణీయంగా ఉంది. గద్య ప్రబంధంలో ఒక స్వతంత్ర ప్రసంగం చెప్పబడుతుంది. ఇది మన అంతర్జాలాలలో నిర్మాణిస్తుంది. గద్య ప్రబంధ వ్యాస ప్రదర్శన నిర్వచనం మరియు సూక్ష్మ వివరణలను ఉపయోగించి కథలను తిరస్కరించడానికి ఉపయోగిస్తారు. ఇది సామాన్యంగా పద్యం లేక పద్యాల సందర్భాలు ప్రతిపాదిస్తుంది. దండకం, వర్ణకం, ఆర్య, గాథ, ద్విపదం, చతుష్టాది, దోదకం, తోటకం, వాస్తు, క్రౌంచపదం, హంసపదం మొదలైనవి మొత్తం 40 దాకా చెప్పారు.
ఇవి దేశీయ రచనా విశేషాలు. వీనిలో మొదటిది కందం అనేది. కందార్థకంగా యక్షగానాల్లో వినబడే దరువు. గద్య ప్రబంధాలను చూర్ణిక అనే పేరుతో వింటుంటాము. దండకాలు తెలుగు సాహిత్య నిధి. నందికేశ్వర, నారద, మండూక, కశ్యప, ఆంజనేయ, కోమల తండుకర్తలతో పాటు భరతమాతంగుల పేర్లు కూడా వినబడతాయి. భరతుడు దేవలోకంలో ఇంద్రసభలో నాట్య సంగీతాచార్యుడని ప్రసిద్ధ సంస్కృతాంధ్ర నాటకాలలో కనబడుతుంది. కానీ నాట్యశాస్త్ర గ్రంథ పరిశోధకులు భరతుని చారిత్రక పురుషుడుగానే సుమారు కీర్తి శకం 6వ ప్రాంతమున వెలసినవాడని చరిత్రకారులు నిర్ణయించారు. ఆ తర్వాత మతంగుని కాలం. వీరిద్దరి గ్రంథాలు కూడా వేరు వేరు వ్యాఖ్యానాలతో మనకు లభిస్తున్నాయి. ఈ లక్షణకర్తలంతా భారతదేశంలో అన్ని ప్రాంతాల వాణీ ప్రామాణికులు.